అందరికీ నమస్కారం. వరలక్ష్మి వ్రతం ముగిసిన తరువాత కలశానికి, అమ్మవారి విగ్రహానికి ఉద్వాసన చెబుతున్నారా? అలా ఉద్వాసన చెప్పొచ్చా? మన శాస్త్రం ఏం చెబుతుంది? అసలు ఉద్వాసన అంటే ఏంటో తెలుసుకుందాము. పూజకు ఆహ్వానం, ఆసనం, పాద్యం మొదలైన ఉపచారాలతో అమ్మవారిని స్మరించి పూజ అనంతరము ఇప్పుడు మీరు వెళ్ళవచ్చు అని నమస్కారం చేసి ఆ పూజను ముగించడాన్ని ఉద్వాసన అంటారు. ఇది సాధారణంగా హోమాల్లో దేవతల ఆహ్వానం చేసినప్పుడు చేస్తారు. మన హిందూ సాంప్రదాయంలో ప్రతి దేవతకు పూజ అనంతరము ఉద్వాసన చేస్తాము. కానీ లక్ష్మీదేవికి మాత్రం ఉద్వాసన అనేది మన సాంప్రదాయంలో లేదు. ఆమెని నిత్య నివాసినిగా భావిస్తారు. అమ్మను పిలిచి అమ్మ మా గృహంలో ఎప్పటికీ ఉండాలి అని కోరుకుంటాము. కానీ అమ్మను ఆహ్వానించి పూజ అయ్యాక వెళ్ళండి అని చెప్పగలమా? అలా చెప్పడాన్నే ఉద్వాసన అంటారు. లక్ష్మీదేవి అంటే శ్రీ మహాలక్ష్మి. ఆమె సనాతనము, నిరంతరము ఉండే ఐశ్వర్య స్వరూపిణి. ఆమెను వెళ్ళిపోండి అని చెప్పడం అపశకునంగా భావించబడుతుంది. అందుకే ఆమెకు ఉద్వాసన అనే సాంప్రదాయము లేదు. ఈ శాస్త్రంలో కూడా చెప్పబడింది లక్ష్మీదేవికి ఉద్వాసన చెప్పకూడదు అని. ఇది నేను చెప్పిన మాట కాదండి. మన సనాతన ధర్మాన్ని లోతుగా అధ్యయనం చేసిన పూజ్య గురువులైన సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్పారు. ఆయన అనుభవంతో, శాస్త్ర జ్ఞానంతో చెప్పిన విశ్వాసపూరిత మాటలివి. వరలక్ష్మి వ్రతము, ధనత్రయోదశి, శ్రావణ శుక్రవారాలు లాంటి రోజుల్లో లక్ష్మీదేవిని పూజించి ఆ తల్లికి ఉద్వాసన అనేది చెప్పమాకండి. మరి ఎలా చెయ్యాలి అనేది తెలుసుకుందాము. శుక్రవారము ఉదయము వరలక్ష్మి వ్రతం అయిన తరువాత ప్రదోష కాలంలో కూడా పంచోపచార పూజని చేసుకోండి. అమ్మవారికి నైవేద్యం సమర్పించి అమ్మవారికి అష్టోత్తర నామాలు, సహస్రనామాలతో పూజ చెయ్యండి. ఆ మరుసటి రోజు స్నానం ఆచరించి ఈ శ్లోకాన్ని అమ్మ ముందు చెప్పండి. శ్రీ మహాలక్ష్మి ఇహైవ సదావస కురుష్వ మా గృహే శ్రీవాసం కుర్యాత్ త్వం నయాతు స్వస్థానాం మామన్న ప్రియదేవతే. ఈ శ్లోకానికి అర్థము, ఓ మహాలక్ష్మీదేవి, మా ఇంట్లో శాశ్వతముగా నివసించండి, మీరు వెళ్ళిపోవద్దు. మా ఇంటి ఐశ్వర్యము మంగళము మీ వల్లనే, మీరు ఎల్లప్పుడూ ఇక్కడే ఉండాలి అని అర్థము. ఈ శ్లోకం చెప్పిన అనంతరము అమ్మకు నమస్కారం చేసి పీఠం పెట్టిన చోటు నుండి అమ్మవారి విగ్రహాన్ని కానీ పటమును కానీ పూజా మందిరంలోకి మార్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మాత్రే నమః.